రేపే శ్రావణ మాసంలో వచ్చే చివరి బుధవారం. బుధవారం రోజున బెల్లంతో ఇలా చేసి చూడండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంలా మారిపోతుంది. బెల్లంతో ఈ పరిహారాన్ని చేసుకునడం వలన మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే కాకుండా బెల్లంతో ఇలా చేసుకుంటే చాలు, మనకుండే అనేక రకాల సమస్యల నుండి మనం సులభంగా బయటపడవచ్చు. రేపు బుధవారం శ్రావణ మాసంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజున బెల్లంతో చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించుకుంటే మనకున్న అనేక రకాల సమస్యల నుంచి మనకు మంచి పరిష్కారం అనేది ఏర్పడుతుంది. మనం ఏంటంటే కనుక బెల్లం అనేది చాలా పవిత్రమైనది. చాలా వరకు కూడా లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన నైవేద్యాలన్నా బెల్లం అన్నా కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈ బుధవారం తిథి రోజున ఈ ఉపాయం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీపై కలుగుతాయి. ఇలా బెల్లంతో ఈ పరిహారం చేసుకోవడం వలన మీకున్న అన్ని రకాల సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అని మన శాస్త్రాల్లో చెప్పబడినటువంటిది. బెల్లంతో ముఖ్యంగా ఏ పరిహారం చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటించాలి, ఎలాంటి నియమాలను ఆచరిస్తూ ఈ పరిహారాన్ని ఆచరించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రేపు బుధవారం తిథి. రేపు ఈ బుధవారం తిథి రోజున ఈ బెల్లంతో ఈ పరిహారాన్ని ఆచరించడం వలన మీకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కానీ ఉద్యోగపరంగా ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే రేపు ఆగస్టు 20వ తేదీన మనకి శ్రావణ మాస చివరి బుధవారం అనేది రాబోతుంది. కాబట్టి ఈ బుధవారం రోజున ఈ చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించుకుంటే సరిపోతుంది. మీకు చక్కగా ఫలితాలు, యోగాలు అనేవి మీకు చక్కగా ప్రాప్తిస్తాయి. ఈ ఉపాయం అనేది మీరు చేసుకోవడం వలన మీ జీవితం అనేది తప్పక మారిపోతుందండి. మీకుండే అనేక సమస్యలన్నీ కూడా చక్కగా సులభంగా తీరిపోతాయండి. కష్టాల నుంచి మీరు సులభంగా బయటపడడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడనే కాదండి, ఎప్పుడైనా సరే మనము ఏదైనా పరిహారాన్ని ఆచరించాలి అంటే ముందుగా భక్తి శ్రద్ధతో మనం పరిహారాన్ని ఆచరించుకోవాలి. అంటే మనకు బెల్లం తీపి కలిగినటువంటి పదార్థం కాబట్టి మనం చేసే పరిహారం వలన చేసే పరిహారం అనేది మనకి ఈ నెల మొత్తం ఖచ్చితంగా మనకి ఆ ఫలితాన్ని చూపిస్తుంది. చక్కగా అన్నిటిలో కలిసి వస్తుందని మన శాస్త్రాలు చెప్పబడినటువంటిది. బెల్లం అంటేనే ఎంతో శ్రేయస్కరమైనది, ఎంతో విశేషమైనది. కాబట్టి మనకి స్తోమతకు తగినట్టుగా మనం చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టినా కూడా మనకు పుణ్యఫలం అనేది రెట్టింపుగా వస్తుంది. కాబట్టి అంతటి శక్తివంతమైన ఆ బెల్లంతో ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పరిహారాలైనా సరే, ఉపయోగాలైనా సరే అండి, మనకి చాలా చక్కటి ఫలితాన్ని అనేది ఇస్తాయని చెప్పుకోదగినటువంటి విషయం. అందుకే బెల్లంతో మనం చేయవలసిన పనులు, మనకి ధనానికి లోటు లేకుండా ఉండాలన్నా, మన ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోవాలన్నా కూడా ఈ బెల్లంతో ఈ పరిహారాన్ని చక్కగా ఆచరించుకోండి. ఇక అన్నీ మంచి జరుగుతాయి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కానీ మనకి మన ఊరిలో కానీ గోశాలలు అనేవి ఉంటాయండి. లేదా మన ఊర్లలో అయితే మన ఇంటి దగ్గరికే గోవులు అనేవి వస్తూ ఉంటాయి. గోమాతకి మనం బెల్లాన్ని పెట్టడం వలన మనకి విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ గోమాతకి ఈ బెల్లాన్ని మనం ఆ బెల్లం ముక్కతో ఏదైనా ఒక పిండి పదార్థం కానీ రొట్టె చేసి అందులో పెట్టి కానీ ఆవుకు తినిపించడం వలన మనకి ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి మీ కోరిక చక్కగా నెరవేరుతుంది. బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ చక్కగా ఉడకబెట్టేసి అందులో కొంచెం బెల్లం వేసి ముద్దలా చేసి ఆ దానిని మనం గోమాతకు సమర్పించుకుంటే సరిపోతుంది. ఎవరైతే గోమాతకు ఇలా తినిపిస్తారో వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. మీకు పిండి అందుబాటులో లేకపోయినా సరే బెల్లంతో ఏదైనా సరే ఒక నైవేద్యాన్ని చేసి ఆ దానిని ఆవుకు తినిపించండి. లేదా ఏ వంటకం చేయడానికి వీలు లేదు అంటే మనకు నైవేద్యం చేయడానికి కూడా సమయం లేదనుకునేవారు మనకి శనగపప్పులో బెల్లాన్ని కలిపి ఆవుకు సమర్పించుకోవచ్చు. ఇలా ఆవుకు తినిపించడం వలన విశేషమైన ఫలితం అనేది వస్తుంది. అలాగే గోమాతకు తోటకూరను తెచ్చి తినిపిస్తే కూడా విశేషమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మనకున్న ఎలాంటి సమస్యలైనా సరే వాటి నుంచి బయటపడడానికి గోవు యొక్క అనుగ్రహం కలగడానికి మనకి చక్కగా ఉపయోగపడుతుంది. గోమాతని మనం ఆరాధిస్తాం కదా, మనకి గోమాత యొక్క అనుగ్రహం కలగడానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మనకున్న కష్టాల నుంచి సులభంగా బయటపడడానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి తోటకూర లేదా బెల్లం మీకు ఏది వీలైతే అది మీరు గోమాతకి ఖచ్చితంగా ఆహారంగా తినిపించండి. ఇలా తినిపిస్తే చాలండి, మీకున్న అనేక రకాల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా తినిపించడం వలన గోమాత యొక్క అనుగ్రహం కలిగి మీరు ఈ నెల మొత్తం మీకు చక్కగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా ఏ పని ప్రారంభించినా మీకు విశేషమైన ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా ఎవరికైనా వివాహం కుదరకపోతే, వివాహంలో అనేక రకాల ఆటంకాలు వస్తున్నాయి అనుకునే వారికి, అలాగే అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారికి గోవుకు మనం ప్రతి బుధవారం కానీ మంగళవారం కానీ మనము తో కూడిన ఆహారాన్ని కొన్ని వారాల పాటు పెట్టుకోవడం వలన మీకున్న సమస్యలు, వివాహ ఇబ్బందిత సమస్యలు కానీ, అప్పుల సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, ఇలాంటి సమస్యల నుంచి మన పరిష్కారం అనేది చాలా చక్కగా దొరుకుతుందండి. కాబట్టి మనకు అనేక రకాల కష్టాలతో ఇబ్బంది పడుతున్న వారికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. బెల్లంతో చేసే పరిహారాల వల్ల మనకి చక్కగా విశేషమైన ఫలితం అనేది కలుగుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విశేషమైన ఈ శ్రావణ మాసంలో వచ్చే బుధవారం రోజున విశేషంగా ఈ రోజున ఎవరైతే ఆవుకు బెల్లంతో చేసిన వంటకాలను కానీ బెల్లంతో చేసిన శనగపప్పు బెల్లాన్ని కానీ సమర్పించుకుంటూ ఆవుకి ఆహారంగా పెడతారో వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. వారు కోరుకున్న కోరికలు ఇట్టే నెరవేరుతాయి. కాబట్టి రేపు విశేషమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆవుకు తినిపించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ లైక్.